హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు Alu corn palav చేసుకుందాము. చాలా బాగుంటుంది ఇది, మంచి కలర్తో వస్తుంది, బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా ఏం అవసరం లేదు, ఒక్క రైతాతో పెరుగు రైతాతో తిన్నామంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను Alu corn palav ఎలా తయారు చేస్తానో చూద్దాం రండి. ముందు ఉల్లిపాయలని తర్వాతకి ఇచ్చుకున్నాము. కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్తో పాటు కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాము. కొంచెం నెయ్యి కూడా వేసేద్దాం. ఇప్పుడే ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేసేసుకున్నాము. లవంగ, యాలక్క, చెక్క, గోడంబి అన్నీ వేసేసుకున్నాము. అన్నీ వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేద్దాము. కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాము. ఇవన్నీ కొంచెం కలర్ వచ్చేంత వరకు ఈ మసాలాలన్నీ కొంచెం వేగితే మంచి వాసన ఉంటుంది కదా మనకు, అందుకోసం కొంచెం సేపు ఫ్రై చేద్దాము. చూడండి, అన్నీ బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాము. ఇంకా ఉల్లిపాయ ముక్కలను కూడా ఇట్లా పొడుగు కాకోకుండా ఇట్లా అడ్డం ఇట్లా ఇట్లా కట్ చేసుకోండి. కట్ చేసుకొని హైలోనే పెట్టి బాగా కొద్దిగా ఎర్రగా వేయించుకున్నాము. మంటను హైలోనే ఉంచి బాగా ఎర్రగా వేయిద్దాము ఉల్లిపాయ ముక్కల్ని. ఉల్లిపాయ ముక్కలు ఇట్లా వేసి కోసినామంటే మనకు అన్నీ సపరేట్ సపరేట్ అవుతాయి, తొందరగా వేగుతాయి. హైలోనే వేయించుకున్నాము. ఇంకా చూడండి, కలర్ వచ్చినాయి కదా. ఇంకా కొంచెం కలర్ రావాలా, ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయి. ఇంకా కొంచెం కలర్ వస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా కొంచెం ఫ్రై చేద్దాం ఇంకా ఉల్లిపాయలని. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా కొంచెం ఇవి కూడా అన్నీ బాగా ఫ్రై చేద్దాము. కొంచెం పుదీనా పచ్చి వాసన పోయేంత వరకు ఇట్లా ఫ్రై చేద్దాం. అన్నీ బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేద్దాము. పేస్ట్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయిద్దాము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకుందాం. మంటను హైలోనే ఉంచండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది. ఇప్పుడు మనము ఈ టమోటా ముక్కల్ని కూడా వేసేద్దాము. ఒక చిన్న టమోటా వేయండి, ఎక్కువ వేయొద్దండి టమోటాలు. అన్నీ బాగా వేగినాయి కదా. ఈ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆలు ముక్కల్ని కూడా వేసేద్దాము.
ఇవి కూడా కొంచెం సేపు బాగా వేయించుకున్నాము. ఇట్లా ఫ్రై అయితే బాగుంటాయి. ఈ ముక్కలు కూడా, ఆలు ముక్కలు కూడా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కార్న్ అనుకున్నాం కదా, ఈ కార్న్ కూడా వేసేద్దాం. అన్నీ కొద్దిసేపు ఈ నూనెలో ఫ్రై అయితే బాగుంటుంది. కొంచెం సేపు ఇట్లనే ఫ్రై చేద్దాం. ఇంకా ఇప్పుడు కొంచెం కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఉప్పు, దాంతోపాటు కొద్దిగా పసుపు. నేను ఆల్రెడీ చూపించినాను కదా గరం మసాలా పౌడరు. ఈ పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నిట్లేకని చెప్పేసి ఈ పౌడరు ఒక స్పూన్. ఆల్రెడీ మనము మసాలాలు వేసుకున్నాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఇవి కూడా అన్నీ బాగా వేయించుకున్నాము. కొంచెం ఇట్లా కూడా ఫ్రై అయితే మంచి బాగుంటుంది. ఇంకా కారం అవన్నీ వేయడం లేదు. మీరు ఎవరైనా కావాలనుకుంటేనే వేసుకోండి కొంచెం కారము. అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు బాగా పెరుగుని బాగా గిలకొట్టుకొని పెరుగు కూడా వేసేద్దాము. పెరుగు వేసినామంటే అన్నము స్మూత్గా వస్తుంది. మంటను హైలో ఉంటే అంతా ఫ్రై చేద్దాం బాగా. కొంచెం ఈ పది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇట్లనే వేయించుదాం. ఇంకా అన్నీ బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు బియ్యాన్ని కూడా వేసేసుకున్నాము. బియ్యం కూడా కొద్దిసేపు వేయించుకున్నాము. కొంచెం ఫ్రై చేస్తే నూనెలో బాగుంటుంది. బియ్యం కూడా వాటర్ లేకోకుండా వేసుకున్నాము. ఒక అర్ధ గంట నానేసుకుంటే చాలు. Basmathi rice ఏవైనా కూడా అర్ధ గంట చాలు. అన్నీ వేసేద్దాము. దీన్ని కూడా ఇంకా కొంచెం ఇట్లా ఫ్రై చేసుకున్నాము. బియ్యాన్ని నిదానంగా కలుపుకొని ఫ్రై చేద్దాం. ఇప్పుడు ఉప్పు చూసుకున్నాము. ఇంకా కొంచెము కొంచెం వేసినాము కదా అప్పుడు ఉల్లిపాయలకు వేగడానికి. ఇప్పుడు మరి కొంచెం వేసుకున్నాము. అన్నీ బాగా వేగినాయి. చూద్దాం ఒకసారి. అంత బాగా వేగిపోయింది బియ్యము అన్నీ. ఇప్పుడు వాటర్ కూడా వేసేద్దాము. వాటరు 1కి 1.5, లేదంటే మీ బియ్యాన్ని పట్టుకొని 2 కానీ వేసుకోవచ్చు. అదేక మనము ఆలు వేసినాము, కార్న్ వేసినాము కదా, కొన్ని ఎక్కువ వేసుకున్నా కూడా మెత్తగా అన్నము.
ఇప్పుడు చూద్దాం. ఇంకా కొంచెం వేసినాను కదా, అప్పుడు ఇంకా కొంచెం వేసుకున్నాము. ఇంకా మంటను హైలో ఉంచి ఇంకా కొద్దిసేపు ఉడకబెట్టేంత వరకు ఉడికిద్దాం. ఇంకా ఒకసారి చూద్దాము, ఉడకబట్టింది. మంటను హైలో ఉంచి ఉడికించండి ఇంకా కొద్దిసేపు. ఇంకా కొద్దిసేపు ఉడికిద్దాము, ఒక 10 నిమిషాలు అయితే అయిపోతుంది ఇంకా రైస్. ఒకసారి చూద్దాం. ఇంకా ఇప్పుడు వాటర్ కూడా తగ్గిపోయింది చూడండి. ఇంకా కొంచెం సేపు మనము మంటను మీడియంలో ఉంచుదాం. ఇంకా ఇంతవరకు హైలోనే ఉంది కదా, ఇప్పుడు మంటను మీడియంలో ఉంచి ఇంకొద్దిసేపు ఉడికించుకున్నాము. అయిపోయింది. ఇప్పుడు చివరిలో కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. వేసుకొని ఒక్కసారి అట్లా కలిపేద్దాము. ఇంకా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఒక 2 నిమిషాలు పెట్టినామంటే అయిపోతుంది. ఇంకా ఒక 2 నిమిషాలు. ఇంకా చివరిలో నిమ్మకాయ కూడా ఒకసారి పిండేద్దాము. నిమ్మకాయని కూడా పిండేసుకున్నాము. ఇంకా పిండేసుకొని ఇంకా స్టవ్ బంద్ చేస్తే సరిపోతుంది. ఒక్కసారి కలబెడదాం. ఇంకా అయిపోయింది. స్టవ్ కూడా బంద్ చేద్దాం. ఇంకా చూసినారు కదా ఆలు కార్న్ పలావ్ నేను ఎలా తయారు చేశాను. ఇంకా దాంట్లోకి మీరు రైతా కానీ లేదంటే నా పక్కన ప్రాన్స్ పికిల్ ఉంటాయి కదా, ప్రాన్స్ పికిల్ కానీ చికెన్ పికిల్ కానీ ఇంకా మీ ఇష్టం, ఏది తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా దాంతోపాటు కొంచెం క్యారెట్ ముక్కలు, ఈ దోసకాయ ముక్కలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు పెట్టుకున్నామంటేనా ఇంకా టేస్టీగా ఉంటుంది.
నచ్చిందా? నచ్చింటేనా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ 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 బాయ్.